బీసీలకి దామాషా పద్ధతిన అన్ని రాజకీయ పార్టీలు ప్రాతినిధ్యం కల్పించాలి. బీసీలకి రాజకీయ వాటా కల్పించని పార్టీలని ఈ ఎన్నికల్లో గుణపాఠం చెబుతాం. బీసీలకి టికెట్లు కేటాయించని పార్టీలకి ఓట్లతో బుద్ధి చెప్తాం. 2-3% కులాలే అసెంబ్లీలో ఉండాలి. 50% ఉన్న బీసీలకి మొండి చేయి చూపిస్తే సహించం. వైసీపీ, టీడీపీ, జనసేన కూటమిలు బీసీల రాజకీయ పాలసీ ప్రకటించాలి. ప్రతి జిల్లాను యూనిట్గా 50% టికెట్టు బీసీలకి ఇవ్వాల్సిందే. ఈ వారంలోనే 10,000 మందితో గుంటూరులో బీసీల రాజకీయ ప్లీనరీని నిర్వహిస్తాం. బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకర్రావు వెల్లడి.
శ్రీనివాస్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో బీసీల జనాభా దామాష ప్రకారం ప్రధాన రాజకీయ పార్టీలు ఇలా జనాభా ప్రతిపదికన అసెంబ్లీ, పార్లమెంటు సీట్లు కేటాయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రాజకీయ పార్టీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు బీసీలను కరివేపాకులాగా వాడుకొని వదిలేస్తున్నారు. బీసీలు అంటే ఈ పార్టీలకు లెక్క లేకుండా అయిపోయింది. బీసీలకు న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా రావాల్సినటువంటి అసెంబ్లీ, పార్లమెంట్ సీట్లను 2%, 5% లేనటువంటి అగ్రకులాలకే కేటాయిస్తున్నారే తప్ప ఈరోజు 60%గా ఉన్నటువంటి సుమారు 142 కులాలకు సంబంధించినటువంటి బీసీలకు మొండి చేయి చూపిస్తున్నారు. ఇది చాలా అన్యాయం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన రాజకీయ పార్టీలకు నైతిక విలువలు లేవు. వాళ్ళకు రాజకీయ పార్టీలకు సిద్ధాంతాలు లేవు. రాజకీయ పార్టీలు కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలకు పాల్పడుతున్నారు. ఈరోజు సిట్టింగ్లకు టికెట్లు ఇస్తామని చెప్పి కొంతమంది, అదేవిధంగా గెలుపు గుర్రాలకే టికెట్లు ఇస్తామని చెప్పి కొంతమంది, ఇలా అన్ని రాజకీయ పార్టీలు మొదటి నుంచి జెండా మోసి ఆ పార్టీ సిద్ధాంతానికి కట్టుబడి ఉండి ఆ పార్టీలో ఒక సైనికునిగా పనిచేసినటువంటి బీసీలకు డబ్బులు లేవని, ఇవాళ ఎన్నికల్లో పెట్టుబడి పెట్టలేరని చెప్పి టికెట్లు ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు. ఈరోజు మేము ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాం.
ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 5% లేనటువంటి వాళ్లకు టికెట్లు ఇచ్చి ప్రధానంగా వైసీపీ, టీడీపీ, జనసేన, ఈ బీజేపీ కూటములు 5% లేనటువంటి అగ్రకులాల పక్షాన ఉంటారా లేదా 50% పైబడి ఉన్నటువంటి బీసీల పక్షాన ఉంటారా తేల్చుకోవాలి. ఇలా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు 94 అసెంబ్లీ టికెట్లు ప్రకటించడం జరిగింది. పొద్దున్న లేస్తే మాది బీసీల పేటెంటు, మాది బీసీల పార్టీ, మా బీసీలకు వెన్నుముక, బ్యాక్ బోన్ అని చెప్పినటువంటి టీడీపీ పార్టీ ఇలా 94 టికెట్లు ఇచ్చిన దాంట్లో సగం సీట్లు ఇవ్వాలి. కానీ కేవలం 20 టికెట్లు మాత్రమే ఇచ్చి బీసీలకు మొండి చేయి చూపించారు. అదేవిధంగా వైసీపీ పార్టీ మొత్తం ఇవాళ నియోజకవర్గ ఇన్ఛార్జీలను చేంజ్ చేస్తూ పక్క జిల్లాలను, ఇతరేతలను, స్థానికేతలను తీసుకొచ్చి బీసీలకు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి బీసీలకు జెండా మోసిన వాళ్ళకే ఈ సందర్భంలో టికెట్లు ఇవ్వాలి. టికెట్లు ఇవ్వనటువంటి పార్టీలకు బీసీల ఓట్లు అడిగే నైతిక హక్కు లేదు. మాకు టికెట్లు ఇవ్వనటువంటి మీరు మా ఓట్లను ఏ విధంగా అడుగుతారు? మాకు టికెట్లు ఇవ్వనటువంటి మీరు ఏ విధంగా అధికారంలోకి వస్తారు? ఈరోజు పార్టీ అధ్యక్ష పగ్గాలు మీ చేతిలో ఉన్నాయి, వైసీపీ పార్టీ అధ్యక్షుల పదవులు మీ చేతిలో ఉన్నాయి, టీడీపీ పార్టీ మీ చేతిలో ఉన్నది, బీజేపీ పార్టీ మీ చేతిలో ఉన్నది, కాంగ్రెస్ పార్టీ పగ్గాలు మీ చేతిలో ఉన్నాయి. ఒక్క మాటలు చెప్పాలంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని పార్టీల పగ్గాలు అగ్రకులాల చేతిలో ఉన్నాయి. ఒక్క పార్టీ కూడా బీసీకి, ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వారికి కూడా అధ్యక్ష పదవి ఇవ్వలేదు. అదేవిధంగా అధ్యక్ష పదవి ఇవ్వలేదు. భవిష్యత్తులో మేము ఎన్నికల్లో గెలిస్తే బీసీకి ముఖ్యమంత్రి పదవి ఇస్తామని చెప్పి కూడా ఏ పార్టీ కూడా చెప్పడం లేదు. ముఖ్యమంత్రి పదవి ఇవ్వరు, అధ్యక్ష పార్టీ అధ్యక్షుని పదవి ఇవ్వరు, చివరికి అసెంబ్లీ సీట్లు ఇవ్వరు, పార్లమెంట్ సీట్లు ఇవ్వరు. అంటే బీసీలను రాజకీయంగా పాలేరుగా గులాంగిరి చేయించుకుంటున్నారు తప్ప బీసీలకు రాజకీయంగా న్యాయం చేయడం లేదు. మీ పార్టీలను ఇవాళ మా కేశన శంకర్రావు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ఉద్యమం, బీసీ ఉద్యమం చాలా ఉధృతంగా నడుస్తుంది. త్వరలోనే ఇవాళ గుంటూరులో ఒక బీసీల రాజకీయ ప్లీనర్ పెట్టి బీసీల పక్షాన ఉండే పార్టీలేవి, బీసీ వ్యతిరేక పార్టీలేవి మేము ఆ రోజు ప్రకటిస్తాం. మేము బీసీ వ్యతిరేక పార్టీలుగా ప్రకటిస్తే ఈ ఎన్నికల్లో బీసీలందరూ ఓటు అనే ఆయుధంతో మీకు గుణపాఠం చెప్పి మిమ్మల్ని బుద్ధి చెప్పడానికి బీసీలు సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా మేము చివరిగా చెప్పేది ఏంటంటే, ఇప్పటికైనా ఈ రాజకీయ పార్టీలకు ఒక చివరి అవకాశం ఇస్తున్నాం. బీసీలు రాజకీయంగా చైతన్యంగా లేరు, ఓటు చైతన్యంగా లేరు, బీసీలు పార్టీల వారిగా విడిపోతున్నారని మీరు అనుకుంటున్నారు. కానీ బీసీలు తలుచుకుంటే ఎన్టీ రామారావునే ఓడగొట్టిన చరిత్ర బీసీలకు ఉన్నది. కాబట్టి ఈ ఎన్నికల్లో బీసీలను నిర్లక్ష్యం చేసి బీసీలను రాజకీయంగా అణిచివేస్తే వచ్చే ఎన్నికల నాటికి ఆంధ్రప్రదేశ్లో కేశన శంకర్రావు గారి నాయకత్వంలో బీసీలకు ఒక రాజకీయ వేదిక తీసుకొస్తాం, బీసీలకు ఒక రాజకీయ పార్టీ తీసుకొస్తాం. బీసీల రాజకీయ పార్టీ వచ్చిన రోజు ఉత్తరప్రదేశ్లో, బీహార్లో, దక్షిణ భారతదేశంలో అగ్రకుల రాజకీయ పార్టీలకు పోటీ చేయడానికి కనీసం అభ్యర్థులు దొరుకుతలేరు. ఒకవేళ అభ్యర్థులు దొరికితే వాళ్ళకు డిపాజిట్లు రావడం లేదు. ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా బీసీలకు రాజకీయ పార్టీ వచ్చిన రోజు మీ పార్టీ కార్యాలయాలకు తాళాలు వేసుకుని టూలెట్ బోర్డులు పెట్టుకోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మర్యాదగా మా టికెట్.
అదే బీసీని పెట్టేటట్టుగా ఒక డిక్లరేషన్ని మేము గతంలో కూడా డిమాండ్ చేశాం. ఇప్పుడు ఈ ఎన్నికల్లో కూడా మేము ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే, మా జనాభా నిష్పత్తి ప్రకారంగా ఇచ్చే టికెట్లు ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఇక్కడ బీసీ ఇస్తే అక్కడ బీసీ ఇవ్వాల్సిందే. అలా ఇవ్వని పక్షంలో బీసీ అభ్యర్థులకి పూర్తిగా మేము సహాయ సహకారాలు అందిస్తాము. ఇండిపెండెంట్గా బీసీ అభ్యర్థి పోటీ చేస్తే బీసీ వాడు తప్పనిసరిగా ఆ వ్యక్తికి మేము ప్రాధాన్యత మొట్టమొదటిగా ఇస్తాం. అదేవిధంగా ఒక ఓసీ ఒక బీసీ అయినప్పుడు అవుట్ రైట్గా బీసీ అభ్యర్థిని మేము బలపరుస్తాం. అదేవిధంగా ఇద్దరు బీసీ అభ్యర్థులైతే అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళందరూ ఈ ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకు ఎవరైతే అందుబాటులో ఉంటారో ఆ వ్యక్తిని ఎన్నిక చేసుకునే విధానంగా కార్యక్రమాన్ని మేము ఒక రూపకల్పన చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి గతంలో 75 సంవత్సరాలు అవుతుంది స్వతంత్రం వచ్చి కూడా మరి ఈ రోజు వరకు కూడా బలహీన బడుగు వర్గాలని ఒక ఓట్ బ్యాంక్ రాజకీయాలే చూస్తున్నారు తప్ప సమస్త రంగాల్లో వీరికి సరైనటువంటి న్యాయం జరగకపోవటం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. ఎందుకంటే కేవలంగా వాళ్ళ యొక్క పదవులు కాపాడుకోవటానికి, వాళ్ళు ముఖ్యమంత్రులు అవటానికి, ప్రధానమంత్రులు అవటానికి బీసీ కార్డును వాడుకుంటున్నారు. దాని తదుపరి ఎలక్షన్ అయిన తర్వాత బీసీలను విస్మరిస్తూ ఉన్నారు. ఇది నేను బీసీ ప్రజాప్రతినిధులు కానీ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కానీ అనేక సందర్భాల్లో కూడా మేము కలిసాం. అయ్యా, మీరు దేశ ప్రధానిగా దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితులన్నీ కూడా మీరు పరిశీలన చేయాలి. అదేవిధంగా చట్టసభల్లో బీసీలకి దామాషా ప్రకారంగా రిజర్వేషన్ కల్పించాలి. అదేవిధంగా ఎవరికీ లేనటువంటి క్రిమిలేయర్ని పెట్టారు, ఆ క్రిమిలేయర్ని కూడా మేము ఎత్తేయమని చెప్పాం. అదేవిధంగా కుల గణాంకాలు చేయాలని చెప్పని కొన్ని దశాబ్దాల నుంచి కూడా మేము పోరాటాలు చేస్తా ఉన్నాం. గణాంకాలకు మేము అనుకూలం అంటారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కుల గణాంకాలు చూసే మాట్లాడరు. వాళ్ళ ఎన్డీఏ ప్రభుత్వం కానీ యూపీఏ ప్రభుత్వం కానీ అదేవిధంగా గత కొన్ని దశాబ్దాల నుంచి కూడా మరి నాటకాలు ఆడుతూ ఉన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రం పర్యటనని చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ రోజున ఇక్కడికి రావటం ముఖ్య ఉద్దేశం, మరి అతి త్వరలోనే దేశవ్యాప్తంగా పార్లమెంటు, అసెంబ్లీలు ఎన్నికలు జరగబోతున్నటువంటి నేపథ్యంలో బీసీలకి దామాషా ప్రకారంగా మా జనాభా నిష్పత్తి ప్రకారం మా వాటా మాకు ఇవ్వాలని అటు కేంద్ర ప్రభుత్వాన్ని ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఈ బీసీ సంక్షేమ సంఘాన్ని అభివృద్ధి పదంలో నడుపుతూ ఉన్నాం. ఆ క్రమంలోనే అన్ని రాజకీయ పార్టీలు కూడా ఒక జెండా, ఒక ఎజెండా పెట్టుకుని మాకు టికెట్లు కేటాయించాలని ప్రధానమైనటువంటి డిమాండ్.